హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, కోద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా రకాల వెరైటీ కూరగాయలను అయితే ఈరోజు మనం కోసుకోబోతున్నాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First బీరకాయలు కోద్దాం. కొత్తగా మళ్ళీ బీరపాదులు పెట్టామండి. ఇప్పుడే తీగలు రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. కింద కూడా కొద్దిగా ఉన్నాయి బీరకాయలు. కూరకు సరిపడా బీరకాయలు అయితే ఈరోజు వచ్చాయండి. ఆనపకాయ అండి, నల్ల ఆనపకాయ. ఇలా అంటే ఉంచితే ఇంకా పెద్దగా వద్దు, కానీ ఇలా లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. చెట్టు చిక్కుడుకాయలు కోద్దాం. ఈరోజు చెట్టు చిక్కుడుకాయలు బాగానే ఉన్నాయండి. వాటర్ క్యాన్స్లో వేసాను అనమాట. ఎక్కువ రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి ఒకసారి పెట్టుకుంటే. కాపు కాపుకి కూడా మధ్యలో బ్రేక్ వస్తూ కాస్తాయన్నమాట. ఒక్కొక్క వాటర్ క్యాన్లో మనం నాలుగు మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రూనింగ్ చేస్తూ కూడా పెంచినా బాగా కాస్తాయండి గుబురుగా పెరిగి. నేనైతే నాలుగు నాలుగు మొక్కల వరకు పెట్టాను. చూసారా గుత్తులు గుత్తులుగా కాపు ఎలా వచ్చిందో. శీతాకాలం చిక్కుడుకాయలు అన్ని చిక్కుడు జాతికి సంబంధించిన అన్ని కూరగాయలు కూడా బాగా కాస్తాయండి. ఈ చెట్టు చిక్కుడుకాయలు, కనుపు చిక్కుడుకాయలు, బీన్స్ ఇవన్నీ కూడా బాగా కాస్తాయి అన్నమాట. చలి ఎక్కువగా ఉండాలి వీటికి. ఇప్పుడు కూడా సీజనేనండి, పెట్టుకోవచ్చు చెట్టు చిక్కుడుకాయలు. మనకి సమ్మర్ స్టార్ట్ అయ్యే వరకు కూడా, అంటే ఎండలు బాగా పెరిగిపోయిన మే నెల ఆ టైంలో తప్ప సీజన్ అంతా కూడా, సంవత్సరం అంతా కూడా కాస్తాయి అన్నమాట చెట్టు చిక్కుడుకాయలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఈ కనుపు చిక్కుడుకాయలు ఇవి గింజలు పట్టేసి ఉంటాయి కదా, వాటిని తీసుకోవటం వల్ల కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ చిక్కుడుకాయలు మాత్రం అసలు గ్యాస్ ప్రాబ్లం అలా ఏమి ఉండదు అనమాట. రుచిగా కూడా ఉంటాయి. టొమాటోలు వేసి వండుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట.
చెట్టు చిక్కుడు మొక్కలు వేసిన కంటైనర్లోనే టొమాటో మొక్క పడిమొలిచిందండి. పడిమొలిచిన మొక్క కూడా చూసారా ఎంత కాపు స్టార్ట్ అయిపోయింది అది కూడా. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కూరగాయ మొక్కలు ఎప్పుడూ కూడా ఒకవైపు మనకి కాపు వచ్చే మొక్కలు ఉండాలి, అలాగే కాపు ఎండ్ అయిపోయే మొక్కలు. కూరగాయ మొక్కలు ఎప్పుడు కూడా ఏదో ఒక విత్తనాలు ఎప్పుడు పెట్టుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి కంటిన్యూస్గా హార్వెస్ట్లు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈరోజు చెట్టు చిక్కుడుకాయలు బాగా వచ్చాయి చూసారా, ఎక్కువగా ఉన్నాయి. పొద్దున్న టైం హార్వెస్ట్ చేస్తున్నాం కదండి, మంచు బాగా కురుస్తుంది అనమాట. టొమాటోలు కోద్దామండి. ప్రతి హార్వెస్ట్లో కూడా టొమాటోలు కేజీ కాయల వరకు కూడా వస్తున్నాయి. ఇలా యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ లాగా కుట్టి వాటిలో వేశాను. పర్ఫెక్ట్గా సరిపోతాయండి. పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజులో స్టిచ్ చేశాను అనమాట గ్రో బ్యాగ్స్ని. మనకి ఒక సీజన్ వరకు కంపల్సరిగా ఆగుతాయి. కొన్ని బ్యాగ్స్ అయితే మనం కొత్త బ్యాగ్స్ కుట్టుకున్నట్లయితే రెండు సీజన్స్ వరకు కూడా వస్తాయండి. టొమాటోలకి అడుగున పుచ్చులు వస్తున్నాయి అని చెప్పి కామెంట్స్లో చెప్తున్నారు. ఎగ్షెల్స్ని పౌడర్ లాగా చేసి ఒక్కొక్క కుండీలో కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేయటం వల్ల ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది అనమాట. కాల్షియం తక్కువగా ఉన్నప్పుడు అలా టొమాటోలకు అడుగున పుచ్చులా వస్తాయండి. ఎగ్షెల్స్ని పౌడర్ లాగా చేసి వేసుకోవచ్చు. అలాగే కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదను కూడా ఆకులన్నీ తడిచేటట్టుగా ఇలా మంచు కురిసే టైంలో చల్లుకోవటం వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ మొక్కలు కూడా మొదట్లో అలాగే వచ్చాయండి. ఆ తర్వాత నేను అలా కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద కొంచెం ఎగ్షెల్స్ని కూడా పౌడర్ లాగా చేసి వేయటం వల్ల అసలు టొమాటోలకు ఎక్కడ అడుగున పుచ్చులు లేవు చూసారా. ఆ ప్రాబ్లం తప్పకుండా క్యూర్ అవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మొక్క అయితే అసలు వేయకుండా దాని అంతటికి అది పడి మొలిచింది. అంత మంచి కాపు వస్తుందనండి. పెద్ద సైజు కంటైనర్లో కదా, థర్మోకోల్ బాక్స్లో వేసాను. పెద్ద సైజు కంటైనర్ కాబట్టి ఆ బలం అది ఎక్కువగా సరిపోయి చక్కగా పెద్ద సైజు కాయలు వస్తున్నాయి. టొమాటో మొక్కలకి ఎప్పుడు కూడా ఎక్కువగా ఫీడ్ చేస్తూ ఉండాలండి. ఎంత బలం వేస్తే అంత పెద్ద సైజులో కాయలు అనేవి వస్తాయి. సో ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలన్నమాట వీటికి.
చూసారా ఎన్ని టొమాటోలు వచ్చాయో? ఈరోజు కేజీ పైనే ఉంటాయండి టొమాటోలు. బెండకాయలు కోద్దాం. ఎన్నిసార్లు ఒక మూడు సార్లు వరకు కూడా ప్రూనింగ్ చేశానండి. ఒకసారి బెండ మొక్కలు పెట్టుకుంటే చక్కగా చాలా రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చు. ప్రూనింగ్ చేసుకుంటూ పెంచితే ఇంకా మళ్ళీ వాటికి తగిన ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే కొత్త చిగుర్లు అవి వచ్చి ఎక్కువ రోజుల పాటు కాపు వస్తాయన్నమాట. ఒక్కొక్క వాటర్ క్యాన్లో నాలుగు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా వీటిని తీసేద్దామని చెప్పి మళ్ళీ వేరే వాటర్ క్యాన్స్లో, గ్రో బ్యాగ్స్లో బెండగింజలు పెట్టానండి మొన్నే. మూడు రోజులు అలా అవుతుంది. అవి కొంచెం ఎదిగిన తర్వాత వీటిని తీసేసి మళ్ళీ వేరే మొక్కలు పెట్టుకోవచ్చు. గ్రీన్ కలర్ వంకాయలండి. ఇవి ఇంకొక రకం వెరైటీ అనమాట. లాస్ట్ టైం మనం కింద పెంచుకున్నాం ఈ మొక్కల్ని. చారు వస్తుందండి అడుగున. వాటర్ క్యాన్లో వేసిన వంగ మొక్కలండి. రెండు మూడు రకాల వంగ మొక్కలు అనమాట. చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇప్పుడే కాపు మొదలయ్యాయి అనమాట, పూత మీద ఉన్నాయి. నల్ల వంకాయలండి. మొక్కలు వేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. పుల్లటి మజ్జిగలో కొద్దిగా పసుపును కలిపి ఈ ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా చేశాను అనమాట అన్ని మొక్కలకి. అవేనండి మచ్చలు పైన తెల్లగా కనపడుతున్నాయి చూసారా. పూత రాలిపోతుందని కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా వంగ మొక్కలకి. పుల్లటి మజ్జిగలో ఇలా ఒక్కొక్కసారి పసుపు, ఇంకొకసారి ఇంగువ అలా కలిపి మనం స్ప్రేలుగా చేయటం వల్ల మొక్కలన్నింటికి పూత నిలబడి చక్కగా కాయలుగా మారుతాయి అన్నమాట. అలాగే ముడత కూడా క్యూర్ అవుతుందండి, ఆకు ముడత. ఇవి లాస్ట్ ఇయర్లో వేసిన వంగ మొక్కలండి.
ఇది కూడా ఈ సీజన్లో వేసిన వంగ మొక్కే. కొద్దిగా దొరికాయండి ఈరోజు నల్లంకాయలు. ఇంకా కాపు పెరుగుతుంది, ఎందుకంటే పూత మీద ఉన్నాయి చూసారా మొక్కలు. ఈ కొత్తగా వేసుకున్న మొక్కలు ఏంటంటే కాపు ఎక్కువగా వస్తాయండి. లాస్ట్ ఇయర్లో వేసిన మొక్కల కంటే కూడా ఈ ఇయర్లో అంటే ఎప్పటికప్పుడు మనం కొత్త మొక్కలు వేసుకుంటూ ఉంటే దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాకరకాయలు ఉన్నాయండి. కింద నేల మీద కొత్తగా పెట్టాము కదా కాకరపాదు, అది కూడా కాపు స్టార్ట్ అయింది. సో ఇక టెర్రస్ పైన పాదులు కాపు తగ్గిపోయిందిలేండి. నేతి బీరకాయలు మళ్ళీ సరికి వస్తాయి హార్వెస్ట్కి. కింద నేల మీద కూడా కొన్ని కాకరకాయలు ఉన్నాయిలేండి, అవి ఇవి కలిపితే కూరకు సరిపోతాయి. రాడిష్ హార్వెస్ట్ చేద్దామండి. పైన ఆకులకి పెస్ట్ కూడా వచ్చేసింది. దుంపలు బాగానే రెడీ అయిపోయాయి కాబట్టి మొత్తం తీసేద్దాం. చాలా వరకు చాలా తొందరగా హార్వెస్ట్కి వచ్చేస్తాయండి రాడిష్. దుంపజాతికి సంబంధించిన అన్నింటిలో కూడా రాడిషే ఫాస్ట్గా గ్రో అవుతుందన్నమాట. ఇంకా చాలా వరకు నేను చిక్కగా వేసేసాను. మధ్య మధ్యలో కొన్ని మొక్కల్ని తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను, కానీ ఇంకా కంటైనర్స్ లేక కొన్ని వదిలిపెట్టేశాను అనమాట. అయినా కూడా చూసారా మంచిగా వచ్చాయి. మనం ఇచ్చే ఎరువులు పోషకాల వల్లే ఇంత మంచిగా మనం దిగుబడి అనేది తీసుకోగలుగుతున్నాము. ఇక్కడ ఒకసారి చూడండి మధ్యలో ఎంత చిక్కగా వచ్చేసాయో, ఎంత చిక్కగా దగ్గర దగ్గరగా దుంపలు తయారైపోయాయి.
డ్రాగన్ పాత్రలాగా.
ఈరోజు రాడిష్ అయితే ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్ చేసామండి. అన్నీ ఒకే చాలా మంచి సైజులో వచ్చాయండి రాడిష్ అయితే మాత్రం. ఒకసారి కడుగుదామండి, మట్టి పట్టేసి ఉన్నాయి కదా. టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు అయిందండి. కింద నేల మీద కూడా ఉన్నాయి, వాటిని కూడా కోసుకొద్దాం. నేల మీద కాకరపాదు పెట్టుకున్నాం కదా, ఇదే ప్లేస్లో బీరపాదు కూడా ఉందండి. కాకరకాయలు అయితే పిందెలు బాగున్నాయి అన్నమాట. చూసారు, ఇది మంచి సైజులో వచ్చింది. కోద్దామండి.
ఇవన్నీ నెక్స్ట్ హార్వెస్ట్కి కోద్దాం. బీరకాయలు కోద్దాం అండి. కాకరకాయలు మళ్ళీసరికి బాగా రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ పైన ఒక కాయ ఉంది చూడండి, ఇవి ఆకుల మధ్యలో అది కోసేయండి. నెక్స్ట్ సొరకాయ ఒకటి రెడీ అయిందండి. ఇది వెరైటీయే ఇంత అనమాట, పెద్ద కాయ, ముదిరిపోవటం కాదండి, లేతదే, సైజే పెద్ద సైజు. బెండకాయలండి. ఈ మొక్కలు తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుందాం. తోటకూర కొద్దిగా ఉంది, కోద్దాం. అక్కడక్కడ పడి మొలిచిన మొక్కలు అనమాట ఇవి. కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ గుబురుగా పెరుగుతాయి. వంకాయలు కూడా కొద్దిగా ఉన్నాయండి. నిన్నే పుల్లటి మజ్జిగలో పసుపుని కలిపి వంగ మొక్కలన్నింటి మీద స్ప్రేగా చేశానన్నమాట. అవే మచ్చలండి. గ్రీన్ కలర్ వంకాయలు కూడా ఈరోజు బాగానే ఉన్నాయి. ఇందాక టెర్రస్ పైన కూడా కొన్ని కాయలు కోసాం కదా. కొంచెం ఈ ప్లేస్లో నీడొచ్చేసిందండి, లేదంటే ఇంకా బాగా వచ్చేది కాపు. ఇవి గ్రీన్ కలర్లోనే రౌండ్ వెరైటీ వంకాయలు అనమాట. చిక్కుడుకాయలండి. చెట్టు చిక్కుడుకాయలు మనకి సంవత్సరం అంతా కూడా కాస్తాయి. బాగా ఎండలు ఎక్కువ ఉన్న మే నెలలో తప్ప. కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి టేబుల్ మీద సర్దిన తర్వాత చూపిస్తాను. ఈరోజు హార్వెస్ట్ చాలా కలర్ఫుల్గా ఉందండి. టేబుల్ నిండుగా కూరగాయలు వచ్చాయి. అన్నీ కూడా ఎక్కువగా కోసుకున్నాం అనమాట. ఎక్కువ మొత్తంలో చెట్టు చిక్కుడుకాయలు, అలాగే కొద్దిగా తోటకూర, ముల్లంగిని కూడా ఎక్కువగా హార్వెస్ట్ చేసాము. బీరకాయలు, నల్ల వంకాయలు, టొమాటోలు, గ్రీన్ కలర్ వంకాయలు, కాకరకాయలు. గ్రీన్ కలర్ వంకాయల్లోనే అడుగున చారు ఉంటాయి అన్నమాట ఈ వెరైటీకి. అలాగే బాహుబలి సొరకాయ అండి, కొద్దిగా బెండకాయలు, నల్ల ఆనపకాయ రౌండ్ది అనమాట. ఇవన్నీ కూడా మన టెర్రస్ గార్డెన్లో చక్కగా గ్రో చేసుకోవచ్చు అనమాట. మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని మనమే.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.